నమస్తే, NSB NEWSకు స్వాగతం. నేను మీ శరత్. ప్రభుత్వ వైద్య మెడికల్ కళాశాలలను కూటమి ప్రభుత్వం ప్రైవేటు వ్యక్తులకు అప్పగించాలని చూస్తే తప్పకుండా అడ్డుకుంటామని దర్శి ఎమ్మెల్యే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి హెచ్చరించారు. ఒంగోలులోని నలభై నాలుగు, నలభై ఐదో డివిజన్లో మెడికల్ కళాశాలలను ప్రైవేటీకరణ చేయడాన్ని నిరసిస్తూ చేపట్టిన కోటి సంతకాల కార్యక్రమాన్ని ఆయన ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ఒంగోలు అసెంబ్లీ నియోజకవర్గ ఇన్ఛార్జి చుండూరి రవిబాబు అధ్యక్షత వహించారు. జడ్పీ చైర్పర్సన్ బూచేపల్లి వెంకాయమ్మ తదితరులు పాల్గొన్నారు. ముందుగా Z P chairperson Buchepalli Venkayamma, party Ongole parliament పరిశీలకులు బత్తుల బ్రహ్మానందరెడ్డిలతో కలిసి వైఎస్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రజా సంకల్ప యాత్ర చేపట్టి ఎనిమిదేళ్లు పూర్తి చేసుకున్న సందర్భంగా కేక్ కట్ చేసి పంచిపెట్టారు. ఈ సందర్భంగా బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి మాట్లాడుతూ ప్రతి పేదవాడికి నాణ్యమైన వైద్యం, విద్య అందించాలన్న లక్ష్యంతో మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి తన పాలనలో రాష్ట్రంలో పదిహేడు ప్రభుత్వ వైద్య కళాశాలల నిర్మాణానికి శ్రీకారం చుడితే ప్రస్తుత సీఎం వాటిని పూర్తి చేయలేక పీపీపీ విధానంతో ప్రైవేట్ పరం చేసేందుకు కుట్రలు పడుతున్నారని విమర్శించారు. మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ వల్ల రాష్ట్రంలో వైద్యం, విద్య అందక ప్రజలు, విద్యార్థులు తీవ్రంగా నష్టపోయే ప్రమాదం ఉందని వివరించారు. వైఎస్ఆర్సీపీ చేపడుతున్న కోటి సంతకాల సేకరణ కార్యక్రమంలో ప్రజలందరూ పాల్గొని తమ సంతకాలతో కూటమి ప్రభుత్వ కుట్రలను బద్దలు కొట్టాలని పిలుపునిచ్చారు. వైఎస్ఆర్సీపీ ఒంగోలు నియోజకవర్గ ఇన్ఛార్జి రవిబాబు మాట్లాడుతూ పేద విద్యార్థులకు డాక్టర్ కావాలనే కల సాకారం చేసేలా కృషి చేసిన గొప్ప దార్శనికుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని కొనియాడారు. మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా చేపట్టిన కోటి సంతకాల సేకరణకు ప్రజల నుండి విశేష స్పందన లభిస్తుందని, మెడికల్ కళాశాలల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా పోరాటం చేస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే కసుకుర్తి ఆదన్న, పార్టీ రాష్ట్ర కార్యదర్శులు why Venkateswararao, KV Ramanareddy, Ongole నగర అధ్యక్షులు కటారి శంకర్, లీగల్ సెల్ జిల్లా అధ్యక్షులు నగరకంటి శ్రీనివాసరావు, బీసీసీఎల్ జిల్లా అధ్యక్షులు బొట్ల సుబ్బారావు, వైఎస్ఆర్సీపీ నాయకులు నరసింహారెడ్డి, బుజ్జి, నరసింహగౌడ్, యూత్ వింగ్ జిల్లా అధ్యక్షులు పల్నాటి రవీంద్రారెడ్డి, నవీన్ రెడ్డి, అప్సరా బేగం, భూమిరెడ్డి రమణమ్మ, పేరం ప్రసన్న, వెన్నపూస కుమారి, మేరీ, వాణి, మాధవి, రమణమ్మ, సంధ్యారెడ్డి, నలభై నాలుగవ డివిజన్ నాయకుడు మాల్యాద్రిరెడ్డి, నలభై ఐదవ డివిజన్ నాయకుడు పల్నాటి వెంకటేశ్వరరెడ్డి, వెన్నపూస వెంకటేశ్వరరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఎంతో మంది ఇబ్బందులు పడుతున్నారు. బడుగు బలహీన వర్గాలు కానీ, రైతులు కానీ, మహిళలు కానీ, ఎస్సీ ఎస్టీ వాళ్ళందరూ కూడా వాళ్ళకి న్యాయం చేయాలని చెప్పేసి ప్రజా సంకల్ప యాత్ర చేసి స్టార్ట్ చేసి ఈ రోజుకి ఎనిమిది సంవత్సరాలు అయిన సందర్భంగా ఇటువంటి కార్యక్రమంలో కూడా నా చేతుల మీదుగా ఈ ఈ కాన్స్టిట్యున్సీలో కూడా కేక్ కట్ చేసుకోవడం నిజంగా సంతోషంగా ఉంది. ఎందుకంటే వాళ్ళ నాయకులు ఎలా ఉండాలంటే రాజశేఖర్ గారిని చూసి నేర్చుకున్నాము. కార్పొరేషన్ నుంచి కూడా స్టేట్ స్థాయిలో ఉన్న పెద్దలందరూ కూడా మేము మా జగన్మోహన్ గారి కోసం, ఒక మంచి వ్యక్తి కోసం, ఈ రాష్ట్రంలో జగన్మోహన్ గారు వస్తే తప్ప ఈ రాష్ట్రం మొత్తం బాగుపడదు, ప్రజలు బాగుండాలన్నా, బడుగు బలహీన వర్గాలు బాగుండాలన్నా, మహిళలు బాగుండాలన్నా జగన్మోహన్ గారు తప్ప ఇంకెవరు లేరు. కాబట్టి అటువంటి నాయకుడిని మళ్ళా సీఎం స్థాయిలో కూర్చోబెట్టుకునే ఇరవై రెండు వేల ఇరవై తొమ్మిది ఎలక్షన్లో సీఎం కుర్చీలో కూర్చోబెట్టడం కోసం ఎన్ని కష్టాలు ఇచ్చినా, ఎన్ని కేసులు పెట్టినా కూడా ఈ వార్డుల వాళ్ళు కానీ మిగిలిన పెద్దలు కానీ యువత కూడా మేము ధైర్యంగా ఉన్నాం, స్టేషన్లకు పోతాము, జైలుకు పోతాము, మా లక్ష్యం మా దగ్గరే మా గమ్యం ఒకటే, జగన్మోహన్ గారిని ముఖ్యమంత్రి చేసుకోవాలని చెప్పేసి తప్పని తప్ప ఇంకెవరు లేరు. ఇక ఈ కాన్స్టిట్యున్సీలో కానీ ఇక్కడ.
కార్యక్రమం గురించి పెద్దలందరూ చెప్పారు, మీ అందరికి కూడా పాంప్లెట్లు ఇచ్చారు. చూశారు కదమ్మా, మనం జగనన్న పెట్టిన కట్టిన మెడికల్ కాలేజీలు కళ్ళెదురుగా కనపడతా ఉన్నాయి. మెడికల్ కాలేజీలే కట్టలేదని చెప్పాడు చంద్రబాబు నాయుడు. అంటే ప్రజలు గుడ్డి వాళ్ళని పది మంది పది టీవీలు పది పేపర్లు అబద్ధాలు రాస్తే నమ్మేస్తారని ఒక నమ్మకం ఆయనకి. ఆ రకంగానే అధికారంలోకి వచ్చాడు. అయ్యన్న పాత్రుడు స్వయంగా స్పీకరు, వాళ్ళ ఊర్లో మెడికల్ కాలేజీ కట్టాడు జగనన్న. అసలు మెడికల్ కాలేజీ ఎక్కడుందని ఒక పచ్చి అబద్ధం అంటే చూపిస్తాను రమ్మనమని వాళ్ళ ఊరు వెళ్తే జగనన్న అరవై కిలోమీటర్ల బారుకే లక్ష మంది జనం జగనన్న ఇంటికి వచ్చారు. మరి ఈ గుడ్డి నాయకుడికి కనపడింది ప్రజలకు కనపడుతుంది. వారి అబద్ధాలను మనం ఖండిస్తూ మీరందరూ కూడా అన్నకు తోడుగా ఈ సంతకాల సేకరణలో ఉండి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసి మద్దతు తెలపవలసిందిగా కోరుకుంటూ, మొన్న దురదృష్టవశాత్తు ఈ డివిజన్లోని పిల్లలకి